ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప. హరిహర సుత రామచిత నయ్యనయ్యప్ప. ముఖ్యంగా అయ్యప్పలకు ఏమంటే బషీరాబాద్ అయ్యప్ప స్వామి శ్రీ ధర్మశాస్త్ర గుడికాడ 18వసారి చేసుకునేటంటే మా ఇద్దరు 18వసారి సాముల పూజ ఉంది స్వామి. మరియు అంటే ఈ వచ్చే 16 తారీఖు నాడు, ఇప్పుడు ముంగల వచ్చే 16 తారీఖు నాడు వినయ్ గురుస్వామి, కేశవ గురుస్వామి, మన వసంత్ గురుస్వామి మరియు భజన మండలి నర్సింగరావు స్వామి, బృందము స్వామి అందరూ అయ్యప్పలు ఈ 18వసారి ఇద్దరు మా సాములు పూజ చేసుకుంటారు స్వామి. అయ్యప్ప స్వామి గుడికాడ బషీరాబాద్లో ఆ సాములు మన పవన్ ఠాకూర్ మరియు విశ్వనాథ్ కదం ఈ సాముల పూజ 18వసారి పూజ మరియు ఆ సాములు మహాపడి పూజ చేస్తున్నారు స్వామి. అందరూ అయ్యప్ప సాములు అందరూ వచ్చి ఆ సాములకు ఆశీర్వదించాలి. తీర్థ ప్రసాదాలు తీసుకొని అందరూ ఆహ్వానితులే. అయ్యప్ప స్వామి భక్తులు అందరూ రావాలి స్వామి. మాల వేసిన వాళ్ళు, మాల వేయని వాళ్ళు అందరూ రావాలి స్వామి. ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప, ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.